ఏం చేస్తున్నావురా?
ఏం లేదు.
ఎందుకు తెంపినావు పువ్వు?
తెంపుతా నా ఇష్టం. అన్నం తిన్నావారా? ఏం కూరరా?
చికెన్.
నీదేం కూర?
చికెన్. ఎందుకు వచ్చిర్రా?
దొంగ నువ్వేం దొంగతనం చేస్తావు అని వచ్చినాం.
పువ్వు తెంపిన.
అది పువ్వు దొంగతనం కదా?
పువ్వుట్లా దొంగతనం చేస్తారా రా?
అవును మరి, నువ్వు దొంగ, పెద్ద దొంగ.
ఏం దొంగరా? ఏం పువ్వుట్లా తెంపుకోవాలా?
గా ఇంట్లో అప్పుడు పైసలు ఎంత దొంగతనం చేసినావు?
ఏ ఏంట్లారా?
గా ఇంట్లో
చందు పువ్వు ఎందుకు తెంపినావు?
వాసన గురించి
పాపం ఫీల్ అయినట్టున్నారు.
నువ్వు చూస్తారా?
ఏమొద్దు,
ఎందుకురమ్మా అడిగినావు?
తేనే.
చూస్తేనా
అది పెద్ద దొంగ. గవన్నొద్దు కానీ రేపు స్కూల్ ముచ్చట ఏందో చెప్పుదాం పటు.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
అందరం డుమ్మ కొడదాం.
ఎట్లా పడాం రా డుమ్మ?
నేనైతే కడుపు నొస్తుంది అంట, నువ్వురా?
నాకు జ్వరం వచ్చిందని ఉంటా, నువ్వు చందన?
నాకేడిగా వచ్చిందని వంట.
అసలు ఏం మాట్లాడుతున్నా తెలుస్తుందా భయ్య నీకు?
కడుపులో నొప్పి పెడితే ఎట్లా యాక్టింగ్ చేయాలరా?
కడుపు నొస్తుందిరా.
అట్లనారా యాక్టింగ్?
జ్వరం వచ్చింది కదా, ఎట్లా యాక్టింగ్ చేస్తారు?
ఇట్లా చేస్తా.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
నీ బాత్రూమ్ యాక్టింగ్ ఎట్లా చేస్తావు?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను
ఎట్లా చేసినారా?
పంపించాయి గొప్ప ఫేస్.
యాక్టింగ్ మస్తు చేసినావు.
ఏం చేస్తుర్రా?
ఏం చెప్తుర్రా?
ఏం లే.
ఏం లేదు, ఉత్తేనే ఊకున్నాం.
ఎందుకు కూర్చుంటారు?
బడికి పోరా?
బడికి బంద్గా రేపు.
రేపు బడి ఎందుకు బందురా?
రేపు మేము మాకు జ్వరం వచ్చింది.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అరే నీకు రేపు జ్వరం వస్తే ఇయ్యాలంటే తెలిసిందిరా?
నాకు అంతే తెలుస్తుంది.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
ఎట్లా తెలుస్తుందిరా?
రేపు బడి డుమ్మ కొడదాం అనుకుంటున్నాం అందరం.
డుమ్మ కొడితే మీ సార్లు ఏమన్నా?
నాకేమో కడుపు నొప్పి,
నాకేమో జ్వరం,
నాకు మోషన్.
ఏమైందిరా?
ముగ్గురికి ముగ్గురు మంచిగా పెట్టుకున్నారు కదరా.
స్కూల్లో పోతున్నామో సారేమో వేసి పెడుతుంది, దంచేసి పెడుతుంది.
రైటింగ్ రాకపోతే డుమ్మ డుమ్మ ఆయిల్ బరిగేసి కొడుతుర్రు.
నిన్నురా?
నన్ను ఇట్లా ఆయిల్ బ్యాగ్ వేసి పొల్లు పొల్లు కొడతారు.
అందుకని రేపు పోవద్దు.
రేపు పోవద్దు అనుకుంటున్నాం.
మంచిగా కూర్చొని డిసైడ్ అయ్యారు రేపు స్కూల్ బంద్ అని.
పోయి సార్ చెప్తా ఊరి అలా
తోముతుర్రు ఒక మల్క,
ఒక మల్క తవ్వుతారు, ఒక మల్క తోముతలేరు.
సార్ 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 ఏంటి సార్ అది?
ఒక మల్క తవ్వుతారు, ఒక మల్క తోముతలేరు.
Good good good, fantastic.
అరే మొన్నదాకా ఇంటికనే పట్టారు కదా సెలవులు ఉండే, మళ్ళీ ఇప్పుడు పది రోజులు కాలేదు అప్పుడే పోతురు, కడుపు నొత్తి అది నొత్తుందని ఇంటికాడ అంటున్నారా?
మరి ఎట్లా దంచుతుర్రు అనుకున్నావు? పొట్టు పొట్టు కొడుతుర్రు.
చదువుపడితే కొడతారు రా.
ఎప్పుడు రాసుడేనా? అన్నం తినంగానే రాసుడే, నీళ్ళు తాగంగానే రాసుడే, బయటకు వచ్చిన రాసుడే.
స్కూల్లోకి వస్తేనేమో స్కూల్లో రాసుడే, ఇంటికి వస్తేనేమో ఇంటికి రాసుడే. మాకు ఫ్రీడమ్ ఏడుందని రేపు ఒక్కరోజు డుమ్మా కొట్టి ముగ్గురం ఇంట్లో వండదాం అనిపిస్తున్నాం.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
మరి ఇంట్లో ఉంటే మా ఇంట్లో మీ వాళ్ళకి తెలిస్తే ఏం చేస్తారా?
యాక్టింగ్ చేస్తాం.
యాక్టింగ్ చేస్తే వాళ్ళు దొరకరా?
దొరకం.
ఎందుకు దొరకరా?
దొరకమే దొరకం.
దొరకం.
నేను పోయి చెప్తా, తప్పించుకుంటాం.
చెప్తారంటే
నువ్వే చెప్పినా మేము దొరకం.
ఓకే.
యాక్టింగ్ అంత మంచిగా చేస్తారా మీరు?
చేస్తాం.
ఒకసారి చేసి చూపెట్టరా, చేసి చూపెట్టరా.
కడుపు నొస్తుంది మమ్మీ, వాళ్ళు స్కూల్ కోను మమ్మీ.
నువ్వురా?
నేను నాకు జ్వరం వచ్చింది.
నువ్వురా చందు?
నాకు కడుపు నొప్పి లేస్తుంది.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
అట్లా అని దుమ్మ పడతాం.
మొత్తం మొత్తం మీద స్కూల్ డుమ్మ కొడదామని ఫిక్స్ అయిపోయింది అంతేనారా?
అంతే ఇక.
ఏం లేదు.
ఏం లేదు.
సరే.
అంతే ఇక, అనుమానం రాకుండా చేయాలి.
రారా బట్టురా, నీ గురించి మాట్లాడుకుంటున్నాం.
అనుమానం రాకుండా కవర్ చేసిరు. మంచి మంచి యాక్టర్లు ఉన్నారు మీ దగ్గర. మీ దగ్గర కమల్ హాసన్, నాకు కూడా తెలియదు యాక్టర్లు పేరు. నేను కూడా ఎంత అంత ఏ యాక్టింగ్. వీడు నాకు కడుపు నొస్తుంది, ఆడు జ్వరం వచ్చింది, ఆడు నాకు బాగా.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
ఇంత మంచి యాక్టర్లు ఉన్నారంటే మీకు వేరేరా, వేరే అంటే వేరే.
అందుకే మాతో పెట్టుకోవద్దన్న.
అబ్బా ఏం వాడకమయ్యా అబ్బో.
సరే కానీ చెప్పు కానీ పోయి ఇంటికి పోయింది తినిపోరు. పో నడు నడు.
ఎందువరా?
దిగురా.